నమస్కారం. మరణం తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? యమలోకంలో ఎలాంటి పరీక్షలను ఎదుర్కొంటుంది? గరుడ పురాణం హిందూ ధర్మంలోని పవిత్ర గ్రంథం. ఈ రహస్యాలను మనకు వివరిస్తుంది. ఈ వీడియోలో రామయ్య అనే సామాన్య రైతు ఆత్మ యొక్క ప్రయాణాన్ని చూద్దాం. వైతరణి నది యొక్క భయంకర అనుభవాల నుండి యమరాజు తీర్పు వరకు, నరకం, స్వర్గం మరియు పునర్జన్మ వరకు ఈ కథ మన కర్మలు, ధర్మం గురించి ఆలోచించేలా చేస్తుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి కథను వినండి, చాలా ఆసక్తిగా ఉంటుంది. ఒకరోజు సాయంత్రం ఒక వృద్ధుడు తన ఇంటి మంచం మీద నిశ్శబ్దంగా కన్నుమూశాడు. అతని పేరు రామయ్య. ఒక సాధారణ రైతు. జీవితం మొత్తం కష్టపడి కొన్ని మంచి పనులు, కొన్ని తప్పులతో జీవించినవాడు. అతని శ్వాస ఆగిన క్షణంలో ఒక అదృశ్య శక్తి అతని శరీరం నుండి బయటకు వచ్చింది. అది రామయ్య ఆత్మ. ఒక సూక్ష్మమైన కాంతిమయ రూపం, శరీరం లేని ఒక అస్తిత్వం. ఆత్మ గందరగోళంలో ఉంది. తన చుట్టూ ఉన్న గదిని చూసింది. అక్కడ అతని కుటుంబం, భార్య, పిల్లలు అతని శరీరం చుట్టూ ఏడుస్తున్నారు. ఆత్మ వారితో మాట్లాడాలని ప్రయత్నించింది. నేను ఇక్కడే ఉన్నాను అని అరిచింది. కానీ ఎవ్వరూ వినలేదు. తన శరీరం నిశ్చలంగా ఉండటం చూసి ఆత్మకు భయం, దిగ్భ్రాంతి కలిగాయి. ఆ క్షణంలో గదిలో ఒక వింత ఉనికి కనిపించింది. ఇద్దరు యమదూతలు భయంకరమైన రూపాలతో, నల్లని వస్త్రాలు ధరించి, చేతుల్లో గొలుసులు, కళ్ళలో ఒక విచిత్రమైన నిశ్చలతో ఆత్మ ముందు నిలబడ్డారు. రామయ్య, నీ సమయం ముగిసింది, మాతో రా అని వారు గంభీరమైన స్వరంతో అన్నారు. ఆత్మ వెనక్కి తగ్గింది. నేను ఎక్కడికి రాను, నా కుటుంబాన్ని వదిలి ఎలా వెళ్తాను? నేను ఏ తప్పు చేశాను అని అడిగింది. యమదూతలు నవ్వకుండా కరుణలేని స్వరంతో, నీవు చేసిన కర్మల లెక్క తీసుకోవడానికి యమలోకానికి వెళ్ళాలి. ఇది నీవు ఎంచుకున్న మార్గం కాదు, ఇది విధి అని చెప్పారు. యమదూతలు ఆత్మను గొలుసులతో బంధించలేదు. కానీ ఒక అదృశ్య శక్తితో ఆత్మ వారిని అనుసరించక తప్పలేదు. ఆత్మ ఇంటి నుండి బయటకు లాగబడింది. గాలిలో తేలుతూ భౌతిక ప్రపంచం నుండి దూరమైంది. ఆత్మ చుట్టూ చీకటి కమ్ముకుంది. ఒక వింతైన మార్గం కనిపించింది. ఈ మార్గం భూమి లాంటిది కాదు, అది ఒక సూక్ష్మలోకం. దీనిని గరుడ పురాణం ప్రేతలోకం అని పిలుస్తుంది. ఈ మార్గంలో ఆత్మ ఒంటరిగా కాదు, ఇతర ఆత్మలు కూడా కనిపించాయి. కొన్ని బాధలో ఏడుస్తూ, కొన్ని నిశ్శబ్దంగా యమదూతలతో నడుస్తూ.
మార్గంలో ఆత్మకు తన జీవితం ఒక కలలా కనిపించింది. రామయ్య జీవితంలో చేసిన పనులు, తన పొలంలో కష్టపడడం, గ్రామంలో కొందరికి సహాయం చేయడం, కానీ కొన్నిసార్లు స్వార్థంతో సంపదను పోగు చేయడం, ఒకసారి ఒక పేదవాడిని అవమానించడం, ఇవన్నీ ఆత్మ ముందు సినిమాలాగా ఆడాయి. నేను ఇంత చెడ్డవాడినా అని ఆత్మ తనను తాను ప్రశ్నించుకుంది. యమదూతలు ఆత్మ ఆలోచనలను చదివినట్లు, నీవు చేసిన ప్రతి చర్య నీ కర్మలో లిఖించబడింది. యమరాజు నీ లెక్కను తేలుస్తాడు అని చెప్పారు. రామయ్య ఆత్మ యమదూతలతో కలిసి చీకటితో కూడిన సూక్ష్మ మార్గంలో ప్రయాణిస్తోంది. ఆ మార్గం భూమిలాంటి లోకం నుండి దూరంగా ఒక వింతైన అదృశ్య రాజ్యంలోకి తీసుకెళ్తోంది. ఆత్మకు చలి, భయం మరియు తెలియని ఒక భావన కలుగుతున్నాయి. యమదూతలు నిశ్శబ్దంగా నడుస్తున్నారు. వారి కళ్ళలో ఎటువంటి కరుణ లేదు. కేవలం విధిని నిర్వర్తించే నిశ్చలత మాత్రమే. ఆత్మ తన జీవితాన్ని గుర్తు చేసుకుంటూ, నేను ఇంత చెడ్డవాడినా? నేను కొన్ని మంచి పనులు కూడా చేశాను కదా అని మనసులో అనుకుంది. కానీ యమదూతలు ఆ ఆలోచనలను అర్థం చేసుకున్నట్లు, నీ కర్మల లెక్క యమరాజు దగ్గర తేలుతుంది. ఇప్పుడు నీవు వైతరణి నదిని దాటాలి అని చెప్పారు. మార్గం ఒక్కసారిగా విశాలమైన చీకటి లోయలోకి తెరుచుకుంది. దూరంగా ఒక భయంకరమైన దృశ్యం కనిపించింది. వైతరణి నది. రామయ్య ఆత్మ ఆ నదిని చూసి ఒక్కసారిగా స్తంభించిపోయింది. ఈ నది సామాన్య నదిలా లేదు. దాని ఉపరితలం రక్తంతో నిండి ఉంది. దానిలో మాంసపు ముక్కలు, ఎముకలు తేలుతున్నాయి. నది నుండి వచ్చే దుర్వాసన ఆత్మను వణికించింది. నది ఒడ్డున కొన్ని వింత జీవులు, పాములు, కాకులు, రాక్షస రూపాలు ఆత్మలను చూసి కేకలు వేస్తున్నాయి. నది అంతటా ఒక విషాదమైన, భయంకరమైన శబ్దం గుండెల్లో దిగుతోంది. ఆత్మ భయపడి యమదూతలను చూసింది. ఈ నదిని నేను ఎలా దాటగలను? ఇది చూస్తేనే నా ధైర్యం చచ్చిపోతోంది అని అరిచింది. యమదూతలు ఆత్మను చలనం లేని చూపులతో చూసి, వైతరణి నది నీ కర్మల అద్దం. నీవు జీవితంలో ధర్మం పాటించి పుణ్యకార్యాలు చేసి ఉంటే ఈ నది నీకు స్వచ్ఛమైన నీటి ప్రవాహంలా కనిపించేది. కానీ నీ పాపాలు ఈ నదిని భయంకరంగా మార్చాయి. నీవు దీనిని దాటక తప్పదు. ఎందుకంటే యమలోకం ఈ నది అవతల ఉంది అని చెప్పారు. ఆత్మ తన జీవితాన్ని గుర్తు చేసుకుంది. ఒకసారి ఒక పేదవాడిని అవమానించిన సంఘటన, కొన్నిసార్లు స్వార్థంతో సంపదను పోగు చేసిన క్షణాలు, కోపంతో ఇతరులను బాధపెట్టిన సమయాలు. నా పాపాలు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాయా అని బాధపడింది ఆత్మ.
నది ఒడ్డున ఆత్మ ఒక్క క్షణం ఆగింది. దూరంగా ఇతర ఆత్మలు నదిని దాటుతున్న దృశ్యం కనిపించింది. కొన్ని ఆత్మలు నదిలో మునిగి రాక్షస జీవుల చేత బాధింపబడుతున్నాయి. మరికొన్ని ఆత్మలు వారు జీవితంలో చేసిన పుణ్యకర్మల కారణంగా ఒక వింతైన పడవలో సులభంగా నదిని దాటుతున్నాయి. రామయ్య ఆత్మకు ఒక ఆలోచన వచ్చింది. నేను కూడా కొన్ని మంచి పనులు చేశాను కదా. ఒకసారి ఒక దేవాలయానికి ధాన్యం దానం చేశాను. పేదవాళ్లకు ఆహారం ఇచ్చాను. అవి నన్ను రక్షించవా అని యమదూతలను అడిగింది. యమదూతలు చెప్పారు, నీ పుణ్యకర్మలు నిన్ను పూర్తిగా రక్షించలేవు. కానీ అవి నీ బాధను కొంత తగ్గించగలవు. ఇప్పుడు నదిలోకి అడుగుపెట్టు అని అన్నారు. ఆత్మ భయంతో వణుకుతూ వైతరణి నదిలోకి అడుగుపెట్టింది. నదీ నీరు ఆత్మను తాకిన వెంటనే ఒక తీవ్రమైన బాధ కలిగింది. రక్తంలాంటి ప్రవాహం ఆత్మను చుట్టుముట్టింది. నదిలోని జీవులు, పాములు, రాక్షస రూపాలు ఆత్మను కొరుకుతూ లాగుతూ బాధించాయి. ఆత్మ తన జీవితంలో చేసిన పాపాలను ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంది. ఒకసారి తన పొలంలో పనిచేసే కూలికి జీతం ఇవ్వకుండా మోసం చేసిన సంఘటన, మరొకసారి తన సోదరుడితో స్వార్థంతో వాదించిన క్షణం. ఈ బాధలన్నీ ఆ పాపాల ఫలితంగా అనిపించాయి. ఆత్మ అరుస్తూ దయచేసి నన్ను రక్షించండి అని వేడుకుంది. కానీ యమదూతలు చలనం లేకుండా చూస్తూ, ఇది నీ కర్మ ఫలితం, దీనిని నీవు అనుభవించాలి అని చెప్పారు. అయితే నది మధ్యలో ఆత్మకు ఒక చిన్న ఊరట కలిగింది. ఆత్మ జీవితంలో చేసిన కొన్ని పుణ్యకర్మలు, ఒకసారి ఒక పేదవాడికి ఆహారం ఇవ్వడం, ఒక గోవును దానం చేయడం ఆత్మకు సహాయం చేశాయి. నదిలోని ఒక భాగం కొంత స్వచ్ఛంగా కనిపించింది. ఆ భాగంలో ఆత్మకు బాధ తగ్గింది. ఆత్మ ఆ పుణ్యకర్మలను గుర్తు చేసుకొని, నేను మరింత మంచి చేసి ఉంటే ఈ బాధలు లేకపోయేవి అని ఆలోచించింది. చివరకు యమదూతలు ఆత్మను నది ఒడ్డుకు లాగారు. ఆత్మ బాధతో మునిగి అలసిపోయి నది దాటిన తర్వాత కూడా తన పాపాలను గుర్తు చేసుకుంటూ ఉంది. నది దాటిన తర్వాత యమదూతలు ఆత్మను మరింత ముందుకు తీసుకెళ్తారు. వైతరణి నది దాటడం ఆత్మ యొక్క పాపాలకు మొదటి పరీక్షగా ఉంది. ఆత్మ ఇప్పుడు యమలోక ద్వారం వైపు నడుస్తోంది. అక్కడ యమరాజు మరియు చిత్రగుప్తుడు ఆత్మ యొక్క కర్మల లెక్కను తేలుస్తారు. ఆత్మకు ఒక విషయం స్పష్టమైంది. వైతరణి నది కేవలం ఒక నది కాదు. అది జీవితంలో చేసిన కర్మల యొక్క అద్దం, ఒక ఆత్మ యొక్క శుద్ధతను పరీక్షించే స్థలం.
వైతరణి నదిని దాటిన రామయ్య ఆత్మ అలసిపోయి బాధలో మునిగిపోయి ఉంది. నది యొక్క రక్తపు ప్రవాహం, రాక్షస జీవుల కేకలు మరియు ఆత్మను కొరికిన బాధలు ఇంకా దాని స్మృతిలో తాజాగా ఉన్నాయి. యమదూతలు ఆత్మను మరింత ముందుకు నడిపించారు. కానీ ఆత్మకు ఇప్పుడు తన జీవితం యొక్క పాపపుణ్యాలు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి. నది దాటిన ఒడ్డు చీకటిగా, శీతలంగా ఉంది. గాలిలో ఒక విచిత్రమైన నిశ్శబ్దం నెలకొని ఉంది. ఆత్మ తన చుట్టూ చూసింది. దూరంగా ఇతర ఆత్మలు కూడా యమదూతలతో నడుస్తున్నాయి. కొన్ని భయంతో వణుకుతూ, కొన్ని నిశ్చలంగా తమ విధిని ఒప్పుకుంటూ. మార్గం క్రమంగా ఒక భారీ ద్వారం వైపు తీసుకెళ్ళింది. ఈ ద్వారం యమలోకానికి ప్రవేశం. ఒక భయంకరమైన, అపారమైన నిర్మాణం. దాని గోడలు నల్లని రాయితో చెక్కబడి, అంచులలో వింతైన రాక్షస ముఖాల శిల్పాలు. ద్వారం దగ్గర యమదూతలు ఆత్మను ఆపి, ఇక్కడ నీ కర్మల లెక్క తేలుతుంది, యమరాజు నీ తీర్పును చెబుతాడు అని చెప్పారు. రామయ్య ఆత్మ భయంతో వణికింది. నేను ఏం చేయాలి? నా పాపాలు నన్ను నరకానికి తీసుకెళ్తాయా అని అడిగింది. యమదూతలు ఎటువంటి సమాధానం ఇవ్వకుండా ఆత్మను ద్వారం గుండా లోపలికి నడిపించారు. లోపల ఒక విశాలమైన హాలు కనిపించింది. దాని పైకప్పు అంతులేని ఆకాశంలా ఎత్తుగా ఉంది. హాలు మధ్యలో ఒక భారీ సింహాసనం. దానిపై యమరాజు, న్యాయదేవత కూర్చొని ఉన్నాడు. అతని రూపం భయంకరంగా కానీ న్యాయవంతంగా ఉంది. అతని కళ్ళు ఆత్మల హృదయాలను చదివే శక్తిని కలిగి ఉన్నాయి. అతని పక్కన చిత్రగుప్తుడు, కర్మల లెక్కలను రాసే దేవత, ఒక భారీ గ్రంథాన్ని తెరిచి ఉన్నాడు. హాలులో ఇతర ఆత్మలు కూడా ఉన్నాయి. కొన్ని తీర్పు కోసం వేచి ఉంటూ, కొన్ని యమదూతల చేత బయటకు తీసుకెళ్లబడుతూ. రామయ్య ఆత్మ సింహాసనం ముందు నిలబడింది. దాని సూక్ష్మ రూపం భయంతో వణుకుతోంది. చిత్రగుప్తుడు గ్రంథంలో రామయ్య జీవిత వివరాలను చదవడం ప్రారంభించాడు. అతని స్వరం గంభీరంగా, నిష్పక్షపాతంగా ఉంది. రామయ్య, నీవు భూలోకంలో రైతుగా జీవించావు. నీవు నీ కుటుంబాన్ని పోషించావు. కొన్నిసార్లు పేదలకు ఆహారం ఇచ్చావు. ఒక గోవును దానం చేశావు. ఒక దేవాలయానికి ధాన్యం సమర్పించావు. ఈ పుణ్యకర్మలు నీకు కొంత శాంతిని ఇస్తాయి అని చెప్పాడు. ఆత్మకు ఒక క్షణం ఊరట కలిగింది. కానీ చిత్రగుప్తుడు కొనసాగించాడు. కానీ నీవు స్వార్థంతో సంపదను పోగు చేశావు. ఒకసారి ఒక పేదవాడిని అవమానించావు. అతని బాధను పట్టించుకోలేదు. నీ కోపం కారణంగా నీ సోదరుడితో వివాదం సృష్టించావు. ఒక కూలికి జీతం ఇవ్వకుండా మోసం చేశావు. ఈ పాపాలు నిన్ను నరక బాధలకు గురి చేస్తాయి.
రామయ్య ఆత్మ తల వంచుకుంది. ఆ క్షణంలో దాని జీవితంలోని ప్రతి సంఘటన ఒక సినిమాలాగా దాని ముందు ఆడింది. మంచి క్షణాలు, చెడు నిర్ణయాలు, పశ్చాత్తాపం. నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను నా తప్పులను సరిదిద్దుకుంటాను అని ఆత్మ వేడుకుంది. యమరాజు తన గంభీరమైన స్వరంతో, జీవితం అనేది నీకు ఇచ్చిన అవకాశం. ఆ సమయంలో నీవు ధర్మాన్ని పాటించాల్సింది. ఇప్పుడు నీ కర్మ ఫలితాన్ని అనుభవించాలి అని చెప్పాడు. అతను చిత్రగుప్తుడిని చూసి, ఈ ఆత్మ యొక్క తీర్పు ఏమిటి అని అడిగాడు. చిత్రగుప్తుడు గ్రంథంలోని చివరి పేజీని తిరిగించి, రామయ్య ఆత్మ కొన్ని పాపాలు చేసింది, కానీ పుణ్యకర్మలు కూడా చేసింది. ఈ ఆత్మ మొదట నరకంలో తన పాపాల శిక్షను అనుభవించాలి. తర్వాత స్వర్గంలో తన పుణ్యకర్మల ఫలితాన్ని పొందుతుంది అని చెప్పాడు. యమరాజు తల ఊపి యమదూతలకు సైగ చేశాడు. ఆత్మ భయంతో చూస్తుండగా యమదూతలు దానిని హాలు నుండి బయటకు తీసుకెళ్లారు. ఒక చీకటి మార్గంలోకి, నరకలోకంలోని ఒక భాగానికి. ఆ మార్గం ఒక భయంకరమైన ప్రదేశంలోకి తెరుచుకుంది. నరకలోకంలో రామయ్య ఆత్మ తన పాపాల ఫలితాన్ని అనుభవించడం ప్రారంభించింది. ఒకసారి అతను అవమానించిన పేదవాడి బాధను ఆత్మ అనుభవించింది. ఒక అదృశ్య శక్తి ఆత్మను ఒత్తిడి చేస్తూ అవమానం యొక్క బరువును భరింపజేసింది. మరొకసారి అతను మోసం చేసిన కూలి యొక్క ఆకలి, నిరాశను ఆత్మ అనుభవించింది. ఒక అంతులేని శూన్యతలో మునిగిపోతూ ఈ బాధలు ఆత్మను శుద్ధి చేశాయి. దాని అజ్ఞానాన్ని తొలగించాయి. ఆత్మ తన తప్పులను గుర్తించి, నేను ధర్మంతో జీవించి ఉంటే ఈ బాధలు లేకపోయేవి అని పశ్చాత్తాపపడింది. కొంతకాలం తర్వాత యమదూతలు ఆత్మను నరకలోకం నుండి బయటకు తీసుకొచ్చారు. ఆత్మ ఇప్పుడు శుద్ధమై తేలికైన అనుభూతితో ఉంది. యమదూతలు ఆత్మను ఒక కాంతిమయమైన మార్గంలోకి నడిపించారు. అది స్వర్గలోకానికి దారితీసింది. స్వర్గంలో రామయ్య ఆత్మ తన పుణ్యకర్మల ఫలితాన్ని అనుభవించింది. అక్కడ ఒక అందమైన తోటలో ఆత్మ తాను దానం చేసిన ఆహారం, గోవు మరియు దేవాలయానికి ఇచ్చిన ధాన్యం యొక్క ఆనందాన్ని అనుభవించింది. ఆత్మకు శాంతి, సంతోషం కలిగాయి. కానీ అది తాత్కాలికమని గ్రహించింది. స్వర్గంలోని ఆనందాలు కూడా ఒకరోజు ముగుస్తాయని, ఆత్మ మళ్ళీ జనన మరణ చక్రంలోకి వెళ్ళాలని తెలిసింది. స్వర్గంలో కొంతకాలం గడిచిన తర్వాత ఆత్మకు ఒక దైవిక సందేశం వచ్చింది. నీ పుణ్యకర్మలు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాయి. కానీ నీవు ఇంకా మోక్షాన్ని పొందలేదు. నీవు భూలోకంలో మళ్ళీ జన్మించి ధర్మంతో జీవించాలి అని ఒక అదృశ్య స్వరం చెప్పింది. రామయ్య ఆత్మ తన పాపపుణ్యాలను అనుభవించిన తర్వాత ఒక కొత్త అవగాహనతో భూలోకంలో పునర్జన్మ కోసం సిద్ధమైంది.
ఈసారి ఆత్మ ధర్మ మార్గంలో నడవాలని, భక్తితో విష్ణువును సేవించాలని, మోక్షం కోసం ప్రయత్నించాలని నిశ్చయించుకుంది. మరణం తర్వాత ఆత్మ యొక్క ప్రయాణం, వైతరణి నది దాటడంలోని కష్టాలు మీకెలా అనిపించాయో ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరు.